అందరికీ నమస్కారం. Jai Srikrishna. ఈరోజు sankataharacheturdi, పైగా బుధవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున భక్తి శ్రద్ధలతో ఈ కథలను వినండి. పూర్వం కర్దముడు అనేటటువంటి ఒక మహారాజు భూమండలాన్ని అంతా కూడా పాలిస్తూ ఉండేవాడు. ఆయన మహాపరాక్రమవంతుడు. ప్రజలందరినీ కూడా కన్నబిడ్డల్లా చూసుకుంటూ ఉండేవాడు. ధర్మప్రభు అయినటువంటి కర్దముడి పాలనలో ప్రజలందరూ ఎంతో సుఖంగా ఉండేవారు. దేవతలు సైతం అదృశ్యంగా వచ్చి అతని సభలో కొలువుండేవారు. అలా ఒకనాడు మహాతపస్సంపన్నుడైనటువంటి భృగు మహర్షి అతని సభకు వస్తాడు. కర్దముడు వెంటనే సింహాసనం దిగి మహర్షిని సాదరంగా ఆహ్వానిస్తాడు. అతిథి సత్కారాలు పూర్తయిన తర్వాత ఆయన దగ్గరకు చేరి, మహాత్మా, తమరు త్రికాల వేదులు కదా, నాకు ఎప్పటి నుండో ఒక విషయం తెలుసుకోవాలనుంది. నేను పూర్వజన్మలో ఎవరిని, అసలు ఎక్కడ పుట్టాను, ఏ పుణ్యఫలం వలన ఈ జన్మలో మహారాజునయ్యాను, నా అంత వైభవాన్ని, కీర్తి ప్రతిష్టలను ఇంతకుముందు నా రాజ్యాన్ని పరిపాలించినటువంటి పూర్వీకులు ఎవరూ కూడా పొందలేదు. కుబేరుణ్ణి మించినటువంటి సంపదలతో అలరాడుతున్నాను. దేవతలు సైతం నా పరిపాలన మెచ్చుకుంటున్నారు. సృష్టిలో ఉన్నటువంటి అన్ని గొప్ప వస్తువులు నా దగ్గరున్నాయి. స్వామి, దయచేసి నా యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలియజేయండి. అది తెలిస్తే ఈ జన్మలో కూడా అలాంటి పుణ్యకార్యాలనే చేసి తరిస్తాను అని అడుగుతాడు. అప్పుడు భృగు మహర్షి చిన్నగా నవ్వి, కర్దమా, పూర్వజన్మలో నీవు ఒక దరిద్రుడవి, చాలా బలహీనమైనటువంటి శరీరంతో జన్మించావు. నీ కుటుంబ పోషణ కోసం ఎన్నో రకాల పనులు చేసేవాడివి. ఎంత చేసినా నీ సంపాదన నీ కుటుంబ పోషణకి ఏమాత్రం సరిపోయేది కాదు. దాంతో నీ భార్యా పిల్లలు నిన్ను అసమర్థుడవని దూషిస్తూ ఉండేవారు. వారి మాటలు పడలేక వైరాగ్యంతో ఒకనాడు ఇల్లు విడిచి అడవుల్లోకి వెళ్ళిపోయావు. అలా అరణ్యంలో దిక్కుతోచక తిరుగుతూ ఉన్నటువంటి నీకు ఒక ఆశ్రమంలో సకల మునుల చేత సేవింపబడుతూ ఉన్నటువంటి సౌభారి అనేటటువంటి మహర్షి కనిపించాడు. ఆ సమయంలో ఆయన సిద్ధాసనంలో కూర్చొని శిష్యులందరికీ కూడా దుఃఖ నివారకం, సకల శుభప్రదమైనటువంటి ఒక మహావిద్యను ఉపదేశిస్తూ ఉన్నాడు. నీవు ఆయన దగ్గరకు వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేశావు. ఆ ముని నిన్ను ఆదరంగా చూసి, నాయనా, ఎవరు నీవు, నీకు వచ్చినటువంటి కష్టం ఏమిటి అంటూ ప్రశ్నించాడు. మహానుభావ, నేను పుట్టుకతోనే కటిక దరిద్రుణ్ణి, దుర్బలుణ్ణి, విధివశాత్తు వివాహం చేసుకున్నాను. నా భార్యా పిల్లలను సరిగ్గా పోషించుకోలేకపోతున్నాను. దాంతో వారందరూ నన్ను నిందించడం ప్రారంభించారు. వారి మాటలను భరించలేక సంసారం మీద విరక్తి పుట్టి ఇలా అడవుల్లోకి వచ్చేశాను. స్వామి, నాకు ఈ సంసార సాగరాన్ని దాటే మార్గాన్ని సూచించండి అంటూ బోరున విలపిస్తాడు. ఇక నీ బాధ చూసి సౌభారికి మనసు ద్రవించి, నాయనా, బాధపడవద్దు. లోకంలో ఎవరికైనా కానీ వారి దుఃఖాలను పోగొట్టి సుఖ సంతోషాలను, సంపదలను ప్రసాదించేటటువంటి దివ్య వ్రతం ఒకటి ఉంది. దానిని వరద గణేశ వ్రతం అంటారు. ఆ వ్రతాన్ని ఆచరించి నాలుగు వర్ణాల ప్రజలందరూ కూడా తమ తమ దుఃఖాల నుండి విముక్తులయ్యారు.
మానవులకే కాదు, దేవతలు, ఋషులు కూడా ఆ యొక్క వ్రత ప్రభావంతో శుభ ఫలితాలను పొందారు. ఇది చతుర్విధ పురుషార్థాలను ప్రసాదిస్తుంది. కాబట్టి ఆ సౌభారి మాటలు విన్నాక నీ హృదయం ఆనందంతో ఉప్పొంగిపోయింది. వెంటనే, స్వామి, తమరు చెప్పినటువంటి ఆ గణేశుడు ఎలాంటివాడు, ఆయన గొప్పతనం ఏమిటి, ఆయన యొక్క పూజ, ఆయన వ్రతాన్ని ఎలా చేయాలి, దయచేసి దాని గురించి నాకు చెప్పండి, నాకెంతో ఆసక్తిగా ఉందంటూ వేడుకున్నావు. అప్పుడు ఆ సౌభారి నీకు ఈ విధంగా ప్రబోధించాడు. ఆది మధ్యాంతరహితమైనది, నిర్వికారకంగా, నిరంజనంగా, శోకరహితంగా ఉండేదైనటువంటి ఏ యొక్క పరబ్రహ్మతత్వం ఉందో అదే గణపతి తత్వం అంటూ వేద విధులు చెబుతున్నారు. గజాననుడు శుద్ధ పరబ్రహ్మ స్వరూపుడు. ఆది ప్రణవనాదం అంటే ఓంకారం ఆయన నుండే ఆవిర్భవించింది. సకల వేదాలు, శాస్త్రాలు ఆయన ద్వారానే ఆవిర్భవించాయి. సృష్టికర్త అయినటువంటి ఆ బ్రహ్మదేవుడు తనకు సృష్టి చేయడం తెలియనప్పుడు 100 సంవత్సరాల పాటు ఘోరమైనటువంటి తపస్సును చేసి సిద్ధి బుద్ధి అనే కుమార్తెలను సమర్పించి గణపతి నుండి సృష్టి రచన సామర్థ్యాన్ని చక్కగా ఆయన్ను పొందాడు. ఆయనకు అత్యంత ప్రభావవంతమైనటువంటి ఏకాక్షరి, షడాక్షరి మంత్రాలను ఉపదేశించింది గణపతే. ఇక బ్రహ్మలాగే విష్ణువు, శివుడు, ఇంద్రాది సకల దేవతలు గణపతి మంత్రాన్ని జపించి ఆరాధించి వారి వారి అభీష్టాలను కూడా నెరవేర్చుకున్నారు. కాబట్టి నీవు కూడా విశ్వరూపుడైనటువంటి ఆ గణపతిని ఉపాసించి నీ దుఃఖాల నుండి విముక్తి పొందు. నాయనా, మహిమాన్వితమైనటువంటి ఈ యొక్క వరద గణేశ వ్రతాన్ని శ్రావణ శుద్ధ చవితి రోజు ప్రారంభించి భాద్రపద శుద్ధ చవితి దాకా చేయాలి. ఈ నెల రోజులు ప్రతిరోజు కూడా మట్టితో ఒక పార్థివ గణపతిని తయారు చేసి విధి విధానంగా ప్రతిష్ఠించి షోడశోపచారాలతో అర్చించాలి. కాబట్టి ఆ యొక్క వ్రత విధానం అంతా కూడా ఆ మహర్షి చెప్పగా నీవు ఎంతో శ్రద్ధగా విని తర్వాత ఆయన ఆశ్రమంలోనే వరద గణేశ వ్రతాన్ని ప్రారంభించావు. వ్రతం పూర్తయ్యేసరికి అక్కడ నీ భార్యా పిల్లలున్న చోట గణేశుడి అనుగ్రహంతో దివ్యమైనటువంటి భవనం ఏర్పడింది. దాస దాసీ జనం, పరివారం అందరూ కూడా ఆ భవనానికి వచ్చి చేరారు. అలాగే నీ భార్యా పిల్లల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. నీవు సౌభారి దగ్గర వీడ్కోలు తీసుకొని ఎంతో సంతోషంగా నీ గృహానికి వచ్చావు. నూతన వస్త్రాభరణాలతో మెరిసిపోతున్నటువంటి నీ భార్యా పిల్లలు నిన్ను ఘనంగా స్వాగతించారు. ఇదంతా చూసి నీవు ఎంతో ఆశ్చర్యపోయావు. గణపతి యొక్క అనుగ్రహాన్ని తలుచుకొని స్వామికి శతకోటి నమస్కారాలను సమర్పించావు. చూడు కర్దమా, ఆ విధంగా పూర్వజన్మలో నీవు వరద గణపతి వ్రతాన్ని ఆచరించినటువంటి కారణంగా ఈ జన్మలో గొప్ప రాజుగా జన్మించావు. ఘనమైనటువంటి కీర్తి ప్రతిష్టలను కూడా సంపాదించావంటూ భృగు మహర్షి కర్దముడికి అతని యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలియజేశాడు. కుమారా, ఆ విధంగా కర్దముడు భృగువు ద్వారా తన యొక్క ఉన్నతికి కారణమైనటువంటి విషయాన్ని తెలుసుకుని ప్రస్తుత జన్మలో కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో తిరిగి గణేశుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించడం ప్రారంభించాడు. ఆ తరువాత వరద గణేశ వ్రతాన్ని కూడా ఆచరించాడు. ఆ తరువాత ఆ వ్రత ప్రభావంతో జ్ఞాన వైరాగ్యాలు అతనికి ప్రాప్తించాయి. దాంతో రాజ్యాన్ని కుమారులకు అప్పగించి నిత్యము కూడా గణపతిని జీవితాంతం ఆరాధిస్తూ చివరికి గణపతి లోకాన్ని చేరుకున్నాడు.
అంటూ పరమేశ్వరుడు సుబ్రహ్మణ్యుడికి ఇంకా ఈ విధంగా చెబుతున్నాడు. షణ్ముఖ, ఈ వ్రతం అనన్య సామాన్యమైనది. దీంతో సమానమైనటువంటి వ్రతం మరొకటి లేదు. పూర్వం ఎంతోమంది దేవతలు, గంధర్వులు, యక్షులు, మానవులు ఈ వ్రతాన్ని ఆచరించారు. సుప్రసిద్ధులైనటువంటి నలుడు, చంద్రాంగదుడు, ఇందుమతి లాంటి వంటి వారు కూడా ఈ యొక్క దివ్య వ్రతాన్ని చేసుకుని వారి వారి ఇష్టార్థాలని పొందారు అంటూ పరమేశ్వరుడు సుబ్రహ్మణ్యుడికి వరద గణేశుని యొక్క వ్రత వైభవం, వ్రతకథ గురించి ఈ విధంగా చెప్పాడు. ఈ విధంగా వరద గణపతి యొక్క వ్రతమహిమ తన కుమార్తెకు వివరించి, అమ్మా పార్వతి, నీవు కూడా ఈ వ్రతాన్ని ఆచరించు, నీ భర్తను తిరిగి చేరుకో అంటాడు హేమవంతుడు. అలాగే పార్వతీదేవి కూడా, తండ్రి, తమరు చెప్పిన విధంగా తప్పక చేస్తాను. అయితే ఈ వ్రతాన్ని ఆచరించి శుభ ఫలితాన్ని పొందినటువంటి నలుడు, చంద్రాంగదుడు, ఇందుమతుల యొక్క వృత్తాంతాలు కూడా నాకు తెలుసుకోవాలనుంది. మీరు తప్ప ఇంత గొప్ప విషయాలు నాకు మరెవరు చెబుతారు చెప్పండి. ఇవన్నీ వినడానికి ఇదే తగినటువంటి సమయం, దయచేసి చెప్పండి అంటూ కోరుకుంటుంది. కూతురు ఇష్టాన్ని గుర్తించినటువంటి హిమవంతుడు గణేశుని యొక్క మహిమలను వివరించేటటువంటి ఆ యొక్క ముగ్గురి వృత్తాంతాలను ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. పూర్వం భూలోకంలో నిషధ దేశాన్ని నలుడు అనేటటువంటి మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. గొప్ప తపస్సంపన్నుడు, మహాదాత అయినటువంటి ఆ మహారాజు సకల శుభలక్షణాలతో సిరి సంపదలతో తూలతూగుతూ ఉండేవాడు. మహాపరాక్రమవంతుడైనటువంటి నలుని చూసి శత్రురాజులు ఎంతో బాధపడుతూ భయపడుతూ ఉండేవారు. నలమహారాజు భార్య దమయంతి మహా సౌందర్యవతి, సుగుణవతి. ఆయన కొలువులో పద్మహస్తుడు అనేటటువంటి తెలివైన మంత్రి ఉండేవాడు. అతను బుద్ధికి బృహస్పతిగా, నీతిలో అంగీరసుల్లా గొప్పవాడిగా ప్రసిద్ధి పొందాడు. ఒకనాడు నలమహారాజు తమ మంత్రి పరివారంతో సహా సభలో కొలువు తీరి రాజనర్తకి చేసేటటువంటి నృత్యాన్ని ఆనందంగా తిలకిస్తూ ఉంటాడు. ఆ సమయంలో తపస్సంపన్నుడైనటువంటి గౌతమ మహర్షి అక్కడకు వస్తాడు. నలుడు వెంటనే నృత్యాన్ని ఆపించి సింహాసనం దిగి మహర్షికి స్వాగత సత్కారాలు జరుపుతాడు. ఆయన ఒక ఆసనం మీద కూర్చోబెట్టి ఎంతో వినయంగా, మహాత్మా, తమరి రాకతో మా రాజ్యం పావనమైంది. తమరి రాకకు కారణం తెలుసుకోవచ్చా అని అడుగుతాడు. నలమహారాజా, నీ వైభవాన్ని భూలోకంలోనే కాదు స్వర్గంలో ఉన్నటువంటి దేవతలు, త్రిమూర్తులు కూడా ప్రశంసించడంతో నీ ఐశ్వర్యాన్ని, వైభవాన్ని చూడాలనొచ్చాను. మానవ లోకాన్ని పాలిస్తూ కూడా దేవతలతో ప్రశంసింపబడ్డావంటే నీ గొప్పతనం ఎంతటితో నాకు ఇప్పుడు తెలిసింది. నీ వినయం, సౌశీల్యం నాకెంతో ఆనందాన్ని కలిగించాయి. ఇక నాకు సెలవిప్పించు, నా ఆశ్రమానికి వెళ్ళిపోతాను అంటాడు గౌతముడు. అప్పుడు నలుడు ఆయనకు నమస్కరించి, మహర్షి, తమరు వేద వేదాంగాలు తెలిసినవారు, మహా తపస్సంపన్నుడు. ఒక్క క్షణం కూర్చొని నాకెప్పటి నుండో ఒక సందేహం ఉంది. అదేమిటంటే ఈనాడు నాకున్నటువంటి పేరు ప్రఖ్యాతులు, అంతులేనటువంటి ఐశ్వర్యం చూస్తుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. పూర్వజన్మలో నేను ఏ పుణ్యం చేస్తే ఈ స్థితి కలిగింది? పూర్వజన్మలో నేనెవరిని? దయచేసి నాకు చెప్పండి అని తన గురించి అడుగుతాడు. అప్పుడు గౌతముడు ఈ విధంగా చెబుతాడు. నలమహారాజా, పూర్వజన్మలో గౌడదేశానికి అవతలున్నటువంటి పిప్పల అనే నగరంలో దరిద్రుడైనటువంటి ఒక క్షత్రియ కుటుంబంలో నీవు జన్మించావు. నీ సంపాదనతో కుటుంబాన్ని కూడా సరిగ్గా పోషించుకోలేనటువంటి హీనస్థితిలో ఉన్నావు. అప్పుడు నిన్ను నీ భార్యా పిల్లలు నిందించడం ప్రారంభించారు. ప్రతిరోజు కూడా వారు చేసేటటువంటి నిందావాక్యాలను వినలేక ఇల్లు విడిచిపెట్టి అడవికి వెళ్ళిపోయావు. అడవిలో తిరుగుతూ ఒకనాడు ఎంతో పవిత్రంగా చక్కని లతలతో పుష్ప ఫలవృక్షాలతో నిండినటువంటి కౌశికుని యొక్క ఆశ్రమాన్ని చూశావు. ఆ ఆశ్రమంలోకి ప్రవేశించినటువంటి నిన్ను చూసి దయామయుడైనటువంటి ఆ మహర్షి, నాయనా ఇలారా, నీకొచ్చినటువంటి కష్టమేమిటి, ఎందుకిలా దీనంగా ఉన్నావు, అసలు నువ్వెవరు అంటూ ప్రేమగా అడిగాడు. ఋషి ప్రేమకు చలించిపోయినటువంటి నీవు ఆయన పాదాల మీద పడిపోయి బోరున విలపిస్తూ నీ యొక్క వృత్తాంతాన్ని అంతా కూడా చెప్పావు. అప్పుడు ఆయన నిన్ను ఓదార్చి భక్తిముక్తిదాయకమైనటువంటి గణపతి వ్రతాన్ని నీకు ఉపదేశించి ఒక మాసం రోజులు క్రమం తప్పకుండా దీనిని ఆచరించు అంటూ ఆ యొక్క వ్రతం చేసేటటువంటి విధానాన్ని నీకు వివరంగా చెప్పాడు. కౌశికుడి ద్వారా గణేశుడి గొప్పతనాన్ని, వ్రత విధానాన్ని సంపూర్ణంగా తెలుసుకున్నటువంటి నీవు ఆయనకు నమస్కరించి వెంటనే తిరిగి వచ్చేశావు. మహర్షి చెప్పిన విధంగా నువ్వు చక్కగా గణపతిని భక్తి శ్రద్ధలతో స్వామివారి వ్రతాన్ని ఆచరించావు. తరువాత నీ జీవితం మారిపోయింది. గణపతి అనుగ్రహంతో సకల సంపదలు నిన్ను వరించాయి. మహా ఐశ్వర్యవంతుడైనటువంటి నీవు ఎంతోమందికి అన్నదానాలు చేశావు, పండితులను సత్కరించావు, పేదవాళ్లకు వస్త్రాలను పంచావు. నీవు ఉన్నటువంటి ప్రాంతంలో ఎంతో విశాలంగా ఒక గణపతి ఆలయాన్ని కూడా నిర్మించావు. నిత్యం ఆయన్నే పూజిస్తూ జీవితాంతం కాలం గడిపావు. కాలం తీరాక నీవు పూర్వజన్మలో చేసినటువంటి పుణ్యం ఫలితంగా ఈ జన్మలో నిషధరాజు నలుడిగా జన్మించి అఖండమైనటువంటి కీర్తి ప్రతిష్టలను సంపాదించావు. ఇది మహారాజా నీవడిగినటువంటి నీ యొక్క పూర్వజన్మ చరిత్ర అని చెప్పాడు గౌతముడు. అమ్మా పార్వతి, ఈ విధంగా నలమహారాజు గౌతముడి ద్వారా పూర్వ వృత్తాంతాన్ని విని ఎంతో భక్తి శ్రద్ధలతో పూర్వజన్మలో తాను ఆచరించినటువంటి గణేశ వ్రతాన్ని తిరిగి మరలా ఈ జన్మలో కూడా ఆచరిస్తూ గణేశుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించాడు. ఈ వ్రత ప్రభావం అంతా ఇంత అని చెప్పడం ఎవరికీ సాధ్యం కాదు. అలాగే గణపతిని భక్తి శ్రద్ధలతో ఆచరించడం వలన కలిగేటటువంటి పుణ్యం కూడా ఇంత అని చెప్పడం సాధ్యం కాదు. నలుడితో పాటు చంద్రాంగదుడనేవాడు కూడా వరద గణపతి యొక్క వ్రతం చేసి కృతార్థుడయ్యానని చెప్పాను కదా, అతని చరిత్ర కూడా చెబుతాను విను. పూర్వం మాలవ దేశంలో కర్ణన నగరం అనేటటువంటి ఒక పట్టణం ఉండేది. సకల సద్గుణవంతుడు, మహావీరుడు, యజ్ఞ యాగాది కర్మలను నిత్యం అనుష్ఠించేటటువంటి ధార్మికుడు చంద్రాంగదుడనేవాడు ఆ పట్టణాన్ని పరిపాలిస్తుండేవాడు. ఆ మహారాజు కొలువుండేటటువంటి భవనం ఇంద్రుడి సభల దగదగ చక్కగా చూసేందుకు వెలిగిపోతూ ఉండేది. ఆయన భార్య పేరు ఇందుమతి. పేరుకు తగిన విధంగా చంద్రబింబం లాంటి ముఖంతో చూడడానికి ఎంతో అందంగా ఉండేది. అలాగే అందంతో పాటు అనుకువ, వినయం, సౌశీల్యం లాంటి గుణాలతో మహాపతివ్రతగా పేరు తెచ్చుకుంది. నిత్యం భర్తను దైవంగా భావిస్తూ దేవ అతిథి పూజలతో కాలం గడిపేది. చంద్రాంగదుడికి వేటాడటం అంటే ఎంతో ఇష్టం.
వేటలో భాగంగా ఎన్నో మృగాలను హింసించి చంపుతూ ఉండేవాడు. అతని మంత్రులందరూ కూడా, మహారాజా, అకారణంగా మూగజీవాలను కూడా మీరు వేటాడి చంపుతున్నారు, ఇది మీకు తగదు అంటూ హితబోధ చేశారు. అయితే వారి మాటలేవి కూడా అతను తలకెక్కించుకోలేదు. అలా ఒకనాడు కొంత పరివారాన్ని వెంటబెట్టుకుని నల్లని వస్త్రాలను, నల్లటి తలపాగను, ధనుర్బాణాలను ధరించి అడవికి వెళ్ళాడు. అక్కడ మృగాలను వేటాడుతూ ఉండగా ఒక ప్రాంతంలో భయంకరమైనటువంటి ఆకారంతో కొందరు రాక్షసులు కనిపించారు. పర్వతాల్లాంటి వాళ్ళను చూడగానే ఆ రాజు పరివారం అంతా కూడా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని నలుదిక్కులకు పరుగులు తీశారు. ఆ యొక్క రాక్షస పరివారంలో ఒక ఆడరాక్షసి కూడా ఉంది. పరివారం లేక ఒంటరిగా నిలబడినటువంటి చంద్రాంగదుణ్ణి ఆ యొక్క రాక్షసి మోహించింది. దగ్గరగా వెళ్ళి కౌగిలించుకోబోయింది. అంతే, ఒక్కసారిగా తన గుర్రాన్ని ముందుకు దూకించి పరుగు తీశాడు చిత్రాంగదుడు. ఆ ఆడరాక్షసి అతని వెనుకే పరుగెడుతూ వెంబడిస్తూ ఉంది. ఆ రాక్షసిని తప్పించుకోవాలని వేగంగా వెళుతున్నటువంటి ఆ మహారాజు చూసుకోకుండా దారిలో ఉన్నటువంటి ఒక మహాసరోవరంలో పడి మునిగిపోయాడు. లోపలికి జారిపోతున్నటువంటి చంద్రాంగదుణ్ణి కొందరు నాగకన్యలు పట్టుకుని తమతో పాటే పాతాళ లోకానికి తీసుకువెళ్లారు. అక్కడ అతనికి ఎన్నో సపర్యలు చేసి పూర్తిగా కోలుకున్నాక, రాజా, నీవెవరు, ఎక్కడి నుండొచ్చావు, నీ తండ్రి ఎవరు అంటూ ప్రశ్నించారు. ఓ నాగకన్యలారా, నా పేరు చంద్రాంగదుడు. నేను హేమాంగద మహారాజు పుత్రుణ్ణి. మానవ దేశాల్లో కర్ణాన్ అనేటువంటి నగరానికి నేను ప్రభువునంటూ జరిగినటువంటి వృత్తాంతానంతా వారికి వివరిస్తాడు. అదంతా విన్నటువంటి నాగకన్యలు చిరునవ్వుతో, రాజా, నీ యొక్క సుందర రూపం మాకెంతో నచ్చింది. మమ్మల్ని వివాహం చేసుకుని ఇక్కడే ఉండిపో. నీకు సకల సుఖభోగాలను అందేలా చేస్తాం. మాలాంటి అందమైనటువంటి సుందరీమణులు దొరకడం నీ అదృష్టం అంటారు. ఆ మాట విని చంద్రాంగదుడు ఆశ్చర్యపోతాడు. వారికి నమస్కరించి, అమ్మా, నేను ఏకపత్ని వ్రతుణ్ణి. మీరందరూ కూడా నాకు సోదరీమణులతో సమానం. ఇతరు ఈ విధంగా నన్ను మీరు భావించడం మహాపాపం. మా వంశంలో అందరం కూడా వంశధర్మం ప్రకారం తపోయజ్ఞాలు, వ్రతాలు నిర్వహిస్తూ ముఖ్యంగా ఏకపత్ని వ్రతాన్ని తరతరాలుగా ఆచరిస్తూ వస్తున్నాం. దయచేసి మీ కోరిక వెనక్కి తీసుకోండి అంటూ వినయంగా అడుగుతాడు. అలా చంద్రాంగదుడి యొక్క తిరస్కారం నాగకన్యలకు కోపం తెప్పిస్తుంది. వారు నిర్దాక్షిణ్యంగా, రాజా, మమ్మల్ని తిరస్కరించినటువంటి నీకు నీ భార్యతో వియోగం సంభవించుగాక అంటూ శపించి అక్కడే ఒక కారాగారంలో అతన్ని బందీగా పడేశారు. అక్కడ చంద్రాంగదుణ్ణి తరుముతూ వచ్చినటువంటి ఆడరాక్షసి అతను సరోవరంలో పడిపోవడం చూస్తుంది. వెంటనే లోపలికి దూకి అందులో ఉన్నటువంటి నీళ్ళన్నింటినీ కూడా తాగేస్తుంది. లోపల ఉన్నటువంటి జలచరాలన్నింటినీ కూడా తినేసి చంద్రాంగదుడి కోసం అంతా వెతుకుతుంది. అయితే అతను ఎక్కడా కూడా కనిపించలేదు. మరోపక్క చంద్రాంగదుడు వదిలి పారిపోయినటువంటి పరివారం రాక్షసుల భయంతో వెనక్కి రాకుండా సరాసరి రాజధానికి వెళ్ళిపోతారు. జరిగినటువంటి విషయమంతా కూడా మహారాణి అయినటువంటి ఇందుమతీదేవికి వివరించి చంద్రాంగదుడు రాక్షసుల చేతిలో మరణించాడని చెబుతారు. ఆ విషయం తెలుసుకున్నటువంటి ఇందుమతి ఒక్కసారిగా మూర్ఛపోతుంది. కొద్దిసేపటికి తేరుకొని చంద్రాంగదుడు ఏమైపోయాడో అంటూ తలుచుకొని దారుణంగా విలపిస్తూ ఉంటుంది. నాదా, నీవు లేకుండా నేను ఎలా జీవించను? ఈ రాజ్యానికి ప్రజలకు ఎవరు దిక్కు? భార్యకు భర్తే కదా దైవం. నీవు లేనటువంటి నా ఈ జీవితం శూన్యం అంటూ విలవిలా ఏడుస్తూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాక దీనమైనటువంటి పరిస్థితిలో చిక్కుకుంటుంది ఇందుమతి. అప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి పరివారం ఆమెను ఓదారుస్తూ, అమ్మా ఇందుమతీదేవి, నీవిలా దుఃఖిస్తూ కూర్చుంటే పసివాడైనటువంటి నీ బిడ్డ తల్లడిల్లిపోతాడమ్మా. కాస్త ధైర్యం తెచ్చుకో, దుఃఖాన్ని కాస్త దిగమింగుకొని జరగవలసినటువంటి కార్యక్రమం చూడు. ఇప్పుడు ఈ రాజ్యానికి నాయకురాలివి నీవే. ఎలాంటి వాళ్ళైనా మరణించక తప్పదు, అది అనివార్యం. పుట్టినటువంటి ప్రతి జీవికి జనన మరణాలు తప్పవు, అది సృష్టి ధర్మం. అశాశ్వతమైనటువంటి విషయాల కోసం దుఃఖించడం తగదు. నీ భర్త చంద్రాంగదుడు గొప్ప ధర్మాత్ముడు, ఆయన ఉత్తమ లోకాలకు చేరే ఉంటాడు అని చెబుతారు. అందరి మాటలు విన్న తర్వాత ఇందుమతీదేవి కొంచెం ధైర్యం తెచ్చుకుంటుంది. గుండె దిటవు చేసుకుని తన భర్తకు ఉత్తర క్రియలు చేయిస్తుంది. తన యొక్క సౌభాగ్య చిహ్నాలను తీసేసి నిత్యం పోయిన భర్తనే తలుచుకుంటూ కాలం గడుపుతూ ఉంటుంది. ఆమె ప్రతినిధులుగా చంద్రాంగదుడి మంత్రులే రాతి భారాన్ని మోస్తూ ఉంటారు. అలా 12 సంవత్సరాలు గడిచిపోతాయి. ఒకనాడు త్రిలోక సంచారి నారద మహర్షి అనుకోకుండా ఆ రాజ్యానికి వస్తాడు. ఇందుమతి దేవికి ఈ విషయం తెలిసి నారదుల వారిని రాజభవనంలోకి ఆహ్వానిస్తుంది. ఆయనకు అతిథి సేవలు చేశాక తాను భర్తను కోల్పోయి పడుతున్నటువంటి వేదనంతా కూడా మహర్షుల వారికి వివరిస్తుంది. అదంతా విన్నటువంటి నారదుల వారు తన యొక్క దివ్య దృష్టితో జరిగిందంతా తెలుసుకుంటాడు. అమ్మా ఇందుమతి, నీవేమీ బాధపడనవసరం లేదు. నీ భర్త ఒక రహస్యమైనటువంటి ప్రదేశంలో జీవించే ఉన్నాడు. ఇక నుండి నీవు సౌభాగ్య చిహ్నములైనటువంటి మంగళసూత్రాన్ని, బంగారు ఆభరణాలను ధరించు. నీవు దీర్ఘ సుమంగళివి అంటూ ఆశీర్వదిస్తాడు. ఇక నారదుల వారి మాటలతో ఆమెకు పోయినటువంటి ప్రాణం తిరిగి వచ్చినట్లుగా అవుతుంది. వెంటనే పరిచారకులను పిలిపించి తాను వదిలేసినటువంటి మంగళసూత్రం అలాగే తదితర ఆభరణాలన్నింటినీ కూడా తెప్పించి ఆనందంగా ధరిస్తుంది. ఆ ఆనందంలో ఆస్థాన పండితులకు, పురోహితులకు దానాలు కూడా చేస్తుంది. అదంతా కూడా అక్కడే ఉన్నటువంటి నారదుల మహర్షుల వారు ఆనందంగా చూస్తూ కూర్చుంటాడు. ఇందుమతి నారదుల వారికి నమస్కరించి, మహాత్మా, నా భర్త జీవించాడన్నటువంటి వార్త చెప్పి నా ప్రాణం నిలబెట్టారు. నా భర్త ఇప్పుడు ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడు, ఎప్పుడు నేను ఆయన కలుసుకుంటాం, అందుకు నేనేం చేయాలి, దయచేసి ఆ విషయాలను చెప్పి తరింప చేయండి. నా భర్త తిరిగి రావడానికి ఉపయోగపడేటటువంటి వ్రతం ఏమైనా ఉంటే చెప్పండి, ఎంత కష్టమైనా సరే ఆచరిస్తానంటూ దీనంగా ప్రార్థిస్తుంది. అమ్మా ఇందుమతి, నీ కోరిక నెరవేరడానికి ఒక దివ్య వ్రతాన్ని ఉపదేశిస్తాను. దానిని శ్రద్ధగా అనుష్ఠిస్తే నీ భర్త తప్పకుండా తిరిగి నీ వద్దకు వస్తాడు. నేను చెప్పే వ్రతం పేరు గణేష వ్రతం. ఆ వ్రతాన్ని ఏ విధంగా చెప్పాలో కూడా చెబుతాను, విను అంటూ ఆ యొక్క వ్రత విధానం అంతా కూడా వివరిస్తారు నారదుల వారు. ఈ విధంగా స్వామివారి వ్రతాన్ని ఒక మాసం పాటు చేయాలి.
నీవు కనుక ఆ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి బీదలకు అన్నదానం వస్త్రదానం చేస్తే తప్పకుండా నీ భర్త నిన్ను తిరిగి కలుసుకుంటాడు. నీ భర్త సజీవంగా పాతాళంలో నాగకన్యల దగ్గర బందీగా ఉన్నాడు. నేను చెప్పిన విధంగా చెయ్యి, నీకంతా శుభమే జరుగుతుంది అంటూ ఆశీర్వదించి వెళ్ళిపోతాడు నారదులవారు. ఇక ఇందుమతి నారదులవారు చెప్పిన విధంగా చక్కగా గణపతి యొక్క వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఎంతో నిష్టగా ఆచరిస్తుంది. ఈ విధంగా ఇందుమతి చేసినటువంటి వ్రతానికి గణపతి ఎంతో సంతృప్తి చెందుతాడు. ఆ ఫలితంగా అక్కడ పాతాళంలో ఉన్నటువంటి నాగకన్యల మనసు మారిపోతుంది. చంద్రాంగదుడి యొక్క ఏకపత్ని వ్రత దీక్షను మెచ్చుకొని అతన్ని విడిపించి ఘనంగా నూతన వస్త్రాలతో ఆభరణాలతో సత్కరిస్తారు. తమ తప్పును మన్నించమంటూ ప్రార్థించి మనోవేగంతో వెళ్ళేటటువంటి ఒక గుర్రాన్నిచ్చి పంపిస్తారు. ఆ గుర్రాన్ని ఎక్కినటువంటి చంద్రాంగదుడు పాతాళం నుండి బయలుదేరి సరోవరం ద్వారా బయటికి తిరిగి వస్తాడు. ఒక్కసారిగా భూలోకాన్ని చూసేసరికి ఎంతో సంతోషం కలుగుతుంది. తన గుర్రాన్ని అక్కడే ఉన్నటువంటి ఒక చెట్టుకు కట్టేసి ఆ చెట్టు నీడలో సేద తీరుతాడు. ఆ దారిలో వెళుతున్నటువంటి కొందరు చెట్టు కింద ఉన్నటువంటి రాజును గుర్తుపట్టి దగ్గరకు వస్తారు. తమ రాజు బ్రతికే ఉన్నందుకు ఆనందిస్తారు. అంతలో కొంతమంది రాజధానికి పరిగెత్తుకుంటూ వెళ్ళి చంద్రాంగదుల వారు బ్రతికే ఉన్నారు అంటూ వార్తను భటులకు తెలియజేస్తారు. ఆ వార్త విన్నటువంటి రాజభటులు దాన్ని వెంటనే ఇందుమతీ దేవికి చేరవేస్తారు. ఆ వార్త విని ఆ రాణి ఒక్కసారిగా ఉద్వేగానికి గురవుతుంది. వెంటనే బంధుమిత్ర పురోహితులను తన కుమారుణ్ణి వెంటబెట్టుకుని సకల జనపరివార సమేతంగా చంద్రాంగదుడున్నటువంటి సరోవర తీరానికి వస్తుంది. 12 సంవత్సరాల తర్వాత భార్యాభర్తలిద్దరూ కూడా పరస్పరం కలుసుకుంటారు. ఇందుమతి సకల రాజలాంఛనాలతో భర్తకు స్వాగతం పలుకుతుంది. సువాసిని స్త్రీలు ఆ రాజుకు మంగళహారతులిస్తారు. పురజనులతో వారి మీద పుష్పవర్షాన్ని కురిపిస్తారు. చంద్రాంగదుడు ఎంతో ప్రేమగా రాణిని తన కుమారుణ్ణి దగ్గరకు తీసుకుంటాడు. అలా అందరూ కలిసి రాజధానికి బయలుదేరతారు. చంద్రాంగదుడి యొక్క పునరాగమన సందర్భంగా నగరమంతా కూడా విందు వినోదాలు ఏర్పాటు చేయబడతాయి. ప్రజలందరూ కూడా చంద్రాంగదుడి యొక్క ధర్మనిరతిని గుర్తు చేసుకొని ఆ రాజదంపతులు ఇద్దరూ కూడా కలుసుకున్నందుకు ఎంతో ఆనందిస్తారు. ఇక చంద్రాంగదుడు భార్య ద్వారా తన యొక్క బంధన విముక్తికి కారణం గణేశుని యొక్క వ్రతమేనని చెప్పి తెలుసుకుంటాడు. కొద్ది రోజుల తర్వాత ఆయన కూడా స్వామివారి వ్రతాన్ని అలాగే గణపతిని భక్తి శ్రద్ధలతో పూజించడం ప్రారంభిస్తాడు. అమ్మా పార్వతి, ఇది నలమహారాజు చిత్రాంగదుల యొక్క వృత్తాంతం విన్నావు కదా. ఇందులో అంటే ఈ యొక్క వ్రతం చేసిన వారికి ఏ విధమైనటువంటి శుభ ఫలితాలను పొందారో తెలుసుకున్నావు కదా. కాబట్టి ఈ వ్రతం ఎంతో మహిమాన్వితమైనది. ఈ వ్రతాన్ని ఆచరించని చెబుతాడు హేమవంతుడు. ఆ విధంగా తండ్రి చెప్పిన ప్రకారం పార్వతీదేవి కూడా గణేశుని యొక్క మంత్రాన్ని జపిస్తూ వ్రతాన్ని కొనసాగించింది. పార్వతీదేవి చేసినటువంటి వ్రత ఫలితంగా అక్కడ పరమేశ్వరుడు మనసు మారుతుంది. ఒక్కసారిగా ఆయనకు పార్వతీదేవి గుర్తుకొస్తుంది.
వెంటనే ధ్యానంలో నుండి బయటకు వస్తాడు పరమేశ్వరుడు. నంది వాహనాన్ని ఎక్కి ఆమె ఉన్నటువంటి ప్రదేశాన్ని చేరుకుంటాడు. అది పార్వతీ చేస్తున్నటువంటి వ్రతం సమాప్తమైనటువంటి రోజు. భర్తను చూడగానే పార్వతి హృదయం ద్రవించుకుపోతుంది. కన్నీటితో ఆయన పాదాలను కడుగుతుంది. పరమేశ్వరుడు కూడా ఆమె భక్తికి చలించిపోతాడు. పార్వతిని పైకి లేపి ఓదారుస్తాడు. గద్గదమైనటువంటి స్వరంతో, ప్రభు, ఎన్నాళ్ళైంది మిమ్మల్ని చూసి. నా తండ్రి చెప్పిన విధంగా నేను గణేశుని యొక్క దివ్య వ్రతాన్ని పూర్తి చేశాను. అలాగే గణేశుని యొక్క మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో పఠిస్తూ వచ్చాను. తరువాత మీరు ఇక్కడికి వచ్చారు. నిజంగా ఇది ఎంతో మహిమాన్వితమైనటువంటి వ్రతం అని చెబుతుంది. అంతలో హిమవంతుడు కూడా అక్కడికొచ్చి, శంకర, ఇదిగో నీ భార్యను జాగ్రత్తగా రక్షించి నీకు అప్పగిస్తున్నాను. ఇకపై ఈమె బాధ్యత నీదే అని చెప్పి పార్వతీదేవి యొక్క చేతిని పరమేశ్వరుడికి అందిస్తాడు. ఆ సుందర దృశ్యం చూసి దేవతలందరూ కూడా ఎంతో సంతోషిస్తారు. ఆకాశం నుండి పార్వతీ పరమేశ్వరులపై పుష్పవర్షాన్ని కురిపిస్తారు. ఆ విధంగా దంపతులిద్దరూ కూడా గణపతికి నమస్కరిస్తారు. తరువాత పార్వతీదేవిని వెంటబెట్టుకొని పరమేశ్వరుడు కైలాసానికి వెళ్ళగా దేవతలందరూ కూడా తిరిగి వారి వారి లోకాలకు వెళ్ళిపోతారు. కాబట్టి ఎవరైతే భక్తి శ్రద్ధలతో గణపతిని ప్రతినిత్యము కూడా ఆరాధిస్తూ గణపతి యొక్క ఏకాక్షర షడాక్షర మంత్రాలను గురువు ద్వారా ఉపదేశాన్ని పొంది ఎవరైతే స్వామివారిని ప్రతినిత్యము కూడా స్మరిస్తూ ఉంటారో వారందరి కోరికలను అలాగే వారికి ఉన్నటువంటి సంకటాలన్నింటినీ కూడా దూరం చేసేటటువంటి దైవం గణపతి. మనందరిపై కూడా గణపతి యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ స్వామిని వేడుకుంటూ ఈరోజు ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.